నా అన్వేషణ అతని వాయిస్ ఈ మధ్యకాలంలో పట్టుకుని బాగా వైరల్ అవుతున్నాయి వీడియోస్ అన్ని.
ఆ! ఆ! ఆ!
ఎక్కడ పడితే అక్కడ ఆయన వాయిస్ వాడేస్తున్నారు.
అవునవునవును. అవును. అవునవును.
ఏంటి అసలు ఆయన వాయిస్ పట్టుకోవాలని ఎవరు చెప్పారు? ఏంటి? ఎలా ట్రై చేశారు?
<laughs> నేను కూడా సరదాగా అంటే ట్రోల్స్‌లో మనం ట్రోలింగ్ వీడియోస్ ఎక్కువ చూస్తాం కదా! నాకేంటంటే ఏదైనా కొత్తగా వాయిస్‌ని జనాలు ఎక్కువ చూసారనుకో, అందుకే నేను టిక్‌టాక్ వాళ్ళనైనా సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ నువ్వు ఎప్పుడైనా చూడు ధనుష్, చాలామంది మిమిక్రీ ఆర్టిస్టులు బేసిక్‌గా హీరోస్ వాయిస్, పొలిటీషియన్స్ వాయిస్‌ని చేసి వదిలేస్తారు. ట్రెండింగ్‌లో ఉన్న వాయిసెస్‌ని ఈ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని చాలామంది చేయరు. అంటే వాళ్ళు మనం ఏంటిలే చేసేది అన్నట్టు ఉంటారు. బట్ నేనేంటంటే కనుక జనాలు దేనికి ఎక్కువగా ఎంజాయ్ చేస్తున్నారు, దేనికి కనెక్ట్ అవుతున్నారు, అవే చేసి జనాల్లోకి వెళ్ళాను. అది నాకు బాగా ప్లస్ పాయింట్. రీసెంట్గా నిన్నగాక మొన్నే ప్రాక్టీస్ చేశాను నా అన్వేషణ మనవాడు వాయిస్. అది ఫస్ట్ టైం నేను iDreamలో చేయడం, ఇంతవరకు ఎక్కడ చేయలే.
ఆటగాడు ఆట.
ఆటగాళ్ళందరూ కూడా ఈ రోజు ఆట ఆడడానికి వచ్చారు. అన్న నువ్వు చాలామంది గుంటలతో తిరుగుతావు కదా, నువ్వు ఎప్పుడైనా సరే కనుక గుంటలతో ఎంజాయ్ చేయాలి. అరే నెత్తి మీద రెండు ఏకలు లేవు, గుంటలతో ఎందుకు చేస్తారు అన్న? నువ్వు అర్జున అర్జున్ అడిగారు. అర్జున్ ఏంటి నాకు అర్థం కాదు. అరే నేను అర్జున్ కాదురా బాబు, అర్జున్ కాదంటే ఎవరైనా చెప్పట్లేదు. సో నేను ఏమంటానంటే మీ మాట మీరు ఉండండి, నన్ను కెలకబాకండి, నేను హీరోనేట్రా, నేను హీరోని కాదురా బాబు. అట్లాగా నాన్ వేషన్ వాయిసెస్ అంటే నాకు ఏదైనా కొత్తగా అనిపిస్తే డెఫినెట్లీ చేసేస్తా. నచ్చాలి, బాగా ట్రోల్స్ అవ్వాలి. ఈ అగ్గిపెట్టి మచ్చ వాయిస్లు, ఈ ఉప్పల్ బాలు వాయిస్లు కూడా పర్టికులర్గా ఏమీ చేయాలని ఏం లేదు. బట్ పీపుల్స్ దేన్ని ఎంజాయ్ చేస్తున్నారో అదే.